మోర్చా రాష్ట్ర నాయకులు, అలానే పాపన్న యువసేన అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు మన పంజాల శ్రవణ్ కుమార్ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మరి ప్రధానమంత్రి కావాలనే ఆశలు పెట్టుకున్న రాహుల్ గాంధీ, నువ్వు జీవితంలో ప్రధానమంత్రి కాలేవు. నువ్వు ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన ఒక దేశ ప్రధానమంత్రి తల్లిని, ఒక బడుగు బలహీన వర్గాల తల్లిని నువ్వు మీ కాంగ్రెస్ పార్టీ అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సహజం, ఎంతవరకు కరెక్ట్ అని చెప్తారు? నువ్వు ఏ ముఖం పెట్టుకొని రేపు ప్రధానమంత్రి నేను అవుతా నా బహుజనులు అని చెప్పి నువ్వు తిరుగుతున్నావు కదా. ఒక బహుజన బిడ్డను, ఒక బహుజన తల్లిని నువ్వు ఈ రకంగా మాటలంటే బహుజనులు నీకు ఓటు వేస్తారనుకుంటున్నావా? ఖబర్దార్. యావత్ బహుజనులు మొత్తం కూడా నువ్వు చేసిన వ్యాఖ్యలు, నీ పార్టీ నాయకులు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నా భారతీయ జనతా పార్టీ నుంచి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మీ నాయకుడు రాహుల్ గాంధీ అంటావు కదా, ఒక బీసీ తల్లిని ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటే నువ్వు సమర్థిస్తున్నావా? ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ అంటున్నావు కదా, మళ్ళీ నువ్వు బీసీల తల్లి, ఒక బీసీ ప్రధానమంత్రి తల్లిని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న కాంగ్రెస్ నాయకులకి సమర్థిస్తున్నావా రేవంత్ రెడ్డి? ఒకవేళ నువ్వు సమర్థించకపోతే ఇమీడియట్లీ నరేంద్ర మోడీ గారికి క్షమాపణ చెప్పాలి వాళ్ళ తల్లికి. నువ్వు బీసీల పక్షాన ఉంటే ఈ దేశ తల్లి ఏదైతే ప్రధానమంత్రి తల్లి ఉన్నదో అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. మరి మా అధ్యక్షులు, ఉప్పల్ డివిజన్ అధ్యక్షులు మార్నేని ఫణేందర్ అన్న గారి ఆధ్వర్యంలో రాష్ట్ర బీజేపీ రామచంద్రరావు గారి పిలుపు మేరకు దిష్టి బొమ్మ తగలబెడుతున్నాం రాహుల్ గాంధీది. పోలీస్ బెటాలియన్ దింపిరు ఇక్కడ ఉప్పల్లా. మా కార్యకర్తలు, మా ఓబీసీ బీజేపీ బీజేవైఎం నాయకులు భయపడే ప్రసక్తి లేదు. నువ్వు వంద మంది పోలీసులను పెట్టు, ఇవాళ ఉప్పల్ డివిజన్లో ఎవరు కూడా ఇప్పటి వరకు కూడా రాహుల్ గాంధీ దిష్టి బొమ్మ తగలబెట్టలే, మేము తగలబెట్టి చూపిస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి ఇవాళ మేము చెప్తున్నాము. ఖబర్దార్ రాహుల్ గాంధీ, మా బీసీల జోలికి మా నరేంద్ర మోడీ బీసీ ప్రధానమంత్రి.